సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జయంతి మంగళాకారి భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివా ధాత్రి స్వాహా స్వాధా నమోస్తుతే. జయతుం దేవి చాముండే జయ భూతాద్విహారిణి జయ సర్వగతే దేవి కాలరాత్రి నమోస్తుతే. మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వీడియోలోకి పోదాం.
సిటీ పదరా, డిమార్ట్కి వెళ్దాం పద.
ఇంటి నుంచి డీమార్ట్కి అయితే వెళ్దామని అనుకున్నాం. బట్ వెళ్తూ వెళ్తూ మధ్యలో చింతల్లో ఐడిపిఎల్ చింతల దగ్గరనే ఇక్కడ డీమార్ట్ కనిపించింది. సరేలే సేమ్ ప్రైస్, పెద్దగా పెద్ద తేడా ఏముండదని చెప్పి డీమార్ట్కి టర్న్ అయిపోయాం. డీమార్ట్ లోపలికి వెళ్ళాం. డీమార్ట్లో చిన్న వ్లాగ్ చేశాను, అంటే ఎక్కువ చూపించలేదు, తక్కువగానే. బట్ మళ్ళీ మధ్యాహ్నం భోంచేసి అమీర్పేట వెళ్ళాను. అది మాత్రం ఆ వ్లాగ్ చూపించాను, అది చూడండి. మన ఛానల్ వీడియోస్ కొత్తగా వచ్చి చూస్తున్నట్టయితే దయచేసి వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే నోటిఫికేషన్ బెల్ని టచ్ చేసినట్టయితే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి మేము తదుపరి పెట్టే వీడియోస్. Thank you. మీకు తెలియదే ఉంది గురు, బయట చూస్తే రేట్లు బీభత్సంగా ఉన్నాయి కదా. ఇక్కడ ఇక్కడ టెంకాయ రేట్ చూస్తే ఇరవై మూడు రూపాయలు, అదే బయట మనం కొన్నామంటే ముప్పై నుంచి ముప్పై ఐదు ఉంది. రెండు కొబ్బరికాయలు తీసుకున్నా. అలాగే ఇంటికి సంబంధించిన కొంచెం నిత్యావసర సరుకులు ఏవైతే ఉన్నాయో తీసుకొని యాక్చువల్లీ క్యాంటీన్కి వెళ్తే ఇంకా తగ్గుతాయి రేట్లు, బట్ దగ్గరలో బోయిన్పల్లి ఎయిర్ ఫోర్స్ క్యాంటీన్ ఉంది కానీ ఎలాగో వచ్చే తోవలోనే డీమార్ట్ ఉందని చెప్పి డీమార్ట్లోనే కొనేసాం. ఇంటికి కావాల్సిన సరుకులు అయితే ఏమి కొంచెం బట్టలు కూడా తీసుకున్నాం. బాగున్నాయి, క్వాలిటీ బాగున్నాయి. హైదరాబాద్లో చాలా మార్కెట్లు ఉన్నాయి. అందులో అమీర్పేట ఈ బట్టల మార్కెట్ అసలు చాలా అంటే చాలా ఫేమస్. చాలామంది బ్లాగ్స్లో మీరు చూసి ఉంటారు అసలు ఇంతకు ముందు కూడా. ఇక్కడ చాలా తక్కువ రేటుకి మంచి క్వాలిటీతో కూడిన బట్టలు దొరుకుతాయి. అమీర్పేట మెట్రో స్టేషన్ దగ్గర నుంచి పంజాగుట్ట మెట్రో స్టేషన్ వరకు మొత్తం లెఫ్ట్ సైడ్ మొత్తం బట్టల మార్కెటే అనమాట. మీకు బట్టలతో పాటు ఆడవాళ్ళకి సంబంధించిన చెప్పులు, హ్యాండ్ బ్యాగ్లు, పర్సులు, కాస్మెటిక్స్ అన్నీ ఏ టు జెడ్ ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది. ఇక్కడ దొరకందంటూ ఉండదు అనమాట. అలాగే బట్టలతో బట్టల్లో అయితే చాలా చాలా క్వాలిటీ ఉంటుంది, తక్కువ రేటుకి దొరుకుతాయి. ఇదే ప్రైస్తో మనకి షాప్లో అయితే వెయ్యి రూపాయలు చెప్పినా మనం వాడు నాలుగు ఇంగ్లీష్ మాటలు మాట్లాడేసరికి మనం గుడ్డిగా నమ్మేసి డబ్బులు ఇచ్చేస్తాము. బట్ ఇక్కడ బయట two fifty, three hundred, three ఫిఫ్టీకి మనకు నచ్చిన క్వాలిటీతో మంచి మంచి డ్రెస్సెస్ దొరుకుతాయి ఆడవాళ్ళు అయితే. అబ్బాయిలు ఎక్కడ దొరుకుతాయో నాకు తెలీదు. దయచేసి అబ్బాయిలు కానీ చూసినట్టయితే అబ్బాయిలు ఎక్కడ దొరుకుతాయో చెప్పండి, కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను దాన్ని కూడా ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తాను గైస్. అమ్మాయిలకైతే మాత్రం ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ ఉండదు, ప్రతిదీ దొరుకుతాయి. వాళ్ళ కాస్మెటిక్స్ కానీ, లేకపోతే గాజులు కానీ, చెప్పులు కానీ, హ్యాండ్ బ్యాగ్స్ కానీ, డ్రెస్సులు కానీ ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది. మొత్తం లెఫ్ట్ సైడ్ అంతా ఇక్కడ నుండి స్టార్టు, ఈ సర్కిల్ ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట. ఇంక ఇక్కడ నుంచి మొత్తం లెఫ్ట్ సైడ్ ఇదంతా అదే మార్కెట్. యాక్చువల్లీ ఈ మార్కెట్ ఎప్పుడు ఇంత ఖాళీగా ఉండదు. పండగ సీజన్ కాబట్టి, పండగ కాబట్టి అందరూ పండగలకి వెళ్ళిపోయారు. సో అందుకు ఖాళీగా ఉంది. ఎప్పుడు కూడా ఈ మార్కెట్ ఖాళీగా ఉండదు. ఫుల్ ఎప్పుడు చూసినా యాత్రలు యాత్రలో ఎంత జనం అయితే ఉంటారో ఊకపోస్తే రాలదు అని చెప్తారు కదా, అలాగే ఎప్పుడు చూసినా రష్గానే ఉంటుంది ఈ market. Any time evening time వస్తే ఎప్పుడు చూసినా రష్గానే కనిపించేది. బట్ ఇప్పుడు మాత్రం పండగ సీజన్కి మిగతా మార్కెట్లో అయితే రష్గా ఉంటుంది. బట్ ఇక్కడ పండగ సీజన్లో హైదరాబాద్లో ఉన్న వాళ్ళు సెటిలర్సే ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఊర్లకు వెళ్ళిపోయారు కాబట్టి చాలా తక్కువ మంది కనిపిస్తున్నారు ఇప్పుడు. మేము చాలాసార్లు వచ్చాము ఈ మార్కెట్కి, చాలా చాలా ఎక్కువ మంది ఉంటారు. ఇప్పుడు మాత్రం చాలా తక్కువ మంది కనిపిస్తున్నారు.
గాయస్, మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు దేనికోసమైనా తెలుసుకోవాలనుకుంటే దయచేసి వీడియోలో కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. నేను దానికోసం ఎక్స్ప్లోర్ చేయడానికి రెడీగా ఉంటా. ఎంత దూరమైనా పర్లేదు వెళ్తాను, తెలుసుకుంటాను, మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తా. అండ్ దీనిలో ఏమైనా తప్పులు ఉన్నా ఒప్పులు ఉన్నా మీరు కామెంట్లో చెప్పండి, అది నాకు ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది. ఎక్కడ సౌండింగ్లో కానీ వీడియో క్వాలిటీలో కానీ ఎక్కడైనా ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్టయితే చెప్పండి, దాని నుంచి నేర్చుకుంటా, మీకు మంచి ఇంకా మంచి బాగా ప్రజెంట్ చేయడానికి ట్రై చేస్తాను. గాయస్, ఎందుకు మీకు అలా అడుగుతున్నానంటే ఏది ఫస్ట్లో మనం ఏది తెలుసుకొని రాము. నాకు దీనికోసం తెలీదు, బట్ నేర్చుకుంటున్నా. నేర్చుకొని మీ అందరికీ బాగా చూపించాలనే తాపత్రయంతో చేస్తున్న వీడియోస్ చేస్తున్నా. దీనిలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కానీ చెప్పండి. అండ్ అలాగే ఈ ఛానల్ అయితే నేను పెట్టి టూ థౌజండ్ ట్వంటీ వన్లో పెట్టాను. ఇది మానిటైజేషన్ అవుతుందా అవదా కూడా నాకు తెలీదు. ఎందుకంటే ఛానల్ పెట్టి నేను వదిలేసి మర్చిపోయా ఏకంగా. గత ఇప్పుడు డిసెంబర్లో మీకు ఫైవ్ థౌజండ్ వ్యూస్ వచ్చాయని చెప్పి నాకు జీమెయిల్ వచ్చిందనమాట. ఆ జీమెయిల్ చూసిన తర్వాత సబ్స్క్రైబర్స్ చూసుకుంటే నాకు దాదాపు two fifty one two fifty two subscribers ఉన్నారు, ఫైవ్ థౌజండ్ వ్యూస్ వచ్చాయని చెప్పి నోటిఫికేషన్ వచ్చింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. బట్ నేను ఇది మెయింటైన్ చేయలేకపోయా. అప్పుడు మా స్వామికి ఫోన్ చేసి చెప్పిన తర్వాత, అప్పుడు గతంలో ఒక ఐదు ఆరు వీడియోసే పెట్టా. మా స్వామికి పెట్టిన వీడియోస్కి వ్యూస్ ఎక్కువ వచ్చాయన్నమాట. ఫైవ్ థౌజండ్ వ్యూస్ వచ్చాయని చెప్పి నోటిఫికేషన్ వచ్చింది. స్వామితో మాట్లాడి ఇలా ఛానల్ మళ్ళీ పేరు మార్చి మెయింటైన్ చేస్తానంటే ఆయన ఒప్పుకున్నారు. ఆ తర్వాత ఇప్పుడు పేరు మార్చాను. పేరు మార్చిన తర్వాత వ్లాగ్ ఛానల్ పెడితే వ్లాగ్ ఛానల్ పెట్టుకుని ఇంట్లో కూర్చోటానికి కుదరదు కదా. సో వ్లాగ్స్ పెట్టడానికి ట్రై చేస్తున్నా. ఈ పెట్టే క్రమంలో ఏమైనా తప్పులు ఉన్నట్టయితే దయచేసి చెప్పండి. ఆ తప్పుల్ని నేను ఒప్పులుగా సరి చేసుకుని మీకు ఇంకా బెస్ట్ అవుట్పుట్ ఇవ్వటానికి ట్రై చేస్తాను. అలాగే ఒక హైదరాబాదే కాదు, హైదరాబాద్తో పాటు అన్ని రాష్ట్రాలు, నాకు ఏ లాంగ్వేజ్ ప్రాబ్లం లేదు. హిందీ, ఇంగ్లీష్, తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం అన్ని లాంగ్వేజ్లు మాట్లాడగలుగుతా. సో అన్ని స్టేట్స్కి వెళ్ళి కూడా ఎక్స్ప్లోర్ చేయగలుగుతాను, చేస్తాను కూడా. ఫ్యూచర్లో మీరు ఇంకా మంచి మంచి వీడియోస్ మన ఛానల్ నుంచి చూస్తారు. అందుకోసమే ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
గైస్, నాకు కూడా హైదరాబాద్లో పెద్దగా ప్లేసెస్ ఏమీ తెలియవు, ఎందుకంటే మాది హైదరాబాద్ కాదు, మాది శ్రీకాకుళం. ఇక్కడ నాకు తెలియని ఏరియాస్ మీకు ఎవరికైనా తెలిసి ఉంటే, మంచి ఏరియాస్ అంటే బాగా ఎక్స్ప్లోర్ చేయగలిగే ప్లేసెస్ మీకు తెలిసి ఉంటే అవి కామెంట్ సెక్షన్లో పెట్టండి. నాకు వీలైనట్టయితే నేను వెళ్ళి ఆ ఏరియాని ఎక్స్ప్లోర్ చేసి పది మందికి చూపేదానికి నేను ట్రై చేస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వ్లాగ్లో మీకు అమీర్పేట వ్లాగ్ దాదాపు చూసిన అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.